నమస్కారం, The Telangana Mirror న్యూస్కి స్వాగతం. అక్కన్నపేటలో ఘనంగా నాభిశిలా ప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో దుర్గాదేవి, భూలక్ష్మి, మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా బుధవారం గణపతి పూజ, హోమం, యాగశాల ప్రవేశం, విగ్రహాలకు జలాదివాసం కార్యక్రమాలు వేద మంత్రోత్సవాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు నీటి బిందెలతో తరలివచ్చి విగ్రహాలకు జలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాలోత్ లక్ష్మి బీలు నాయక్, తాజా మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి, ఎంపీటీసీ పెసరు సాంబరాజు, మాజీ ఎంపీటీసీ కందుల రామరెడ్డి, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః అనే సప్తశతిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క శ్లోకం చేత అమ్మవారు శక్తి స్వరూపిణి, గ్రామదేవత పెద్దమ్మ, దుర్గమ్మ, మల్లమ్మ, ఎల్లమ్మ, ఇవన్నీ కూడా పోచమ్మ, ఇవన్నీ కూడా గ్రామ దేవతలు. మరి గ్రామ దేవతలు ఎందుకయ్యా అంటే గ్రామం అంతా కూడా రాత్రిపూట అమ్మవారు నిశాచరి, అంటే రాత్రిపూట తిరిగి అందరినీ రక్షిస్తుంటుంది. ఈ యొక్క గ్రామంలోకి చెడు అనే ఒక శక్తి రాకుండా అమ్మవారు మంచి అనే శక్తితోటి రక్షిస్తుంది. అందుకే ప్రతి కులానికి ఒక్కొక్క రకమైనటువంటి దేవతలు ఉన్నారు. అందులో గ్రామ దేవత అందరికీ దేవతే. అందులో మనకి ఇక్కడ దుర్గమ్మ, నాభిశిల ఇంకొకటి. ఈ నాభిశిల అనేది అంటే బొడ్డు రాయి అంటారు. మనిషి మానవ శరీరంలో బొడ్డు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా గ్రామానికి మధ్యస్థానమైనటువంటి ఆ యొక్క బొడ్డు రాయిని అక్కడ మనం ప్రతిష్ఠ చేసుకొని ఈ యొక్క గ్రామ దేవతకు మన గ్రామాన్ని రక్షించడానికి మధ్యలో ఉండి అమ్మవారు అందరినీ రక్షిస్తూ ఉంటుంది. ఈ యొక్క బొడ్రాయిని మన సిద్దిపేట జిల్లాలో అక్కన్నపేట మండలంలో ఎంతో వైభవంగా త్రిరాత్రోత్సవంగా మూడు త్రయాగ్నిక దీక్షతోటి ఈరోజు, రేపు, ఎల్లుండి శుక్రవారం నాడు రోజున మనం ఈ యొక్క ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. అందులో మొదటి రోజున ఈ రోజున కార్యక్రమము గణపతి పూజతోటి, పుణ్యాహ వాచనంతోటి యాగశాల ప్రవేశము చేసి ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా యోగిని వాస్తుదేవత, అదేవిధంగా చతుషష్ఠి యోగిని దేవతలు, నవగ్రహ దేవతలు, వాస్తు పురుషుణ్ణి, సర్వతోభద్ర మండల దేవతలందరూ కూడా మంటపల దేవతల్ని ఆవాహన చేసుకొని వాటికి సంబంధించిన హోమాలు నిర్వహించుకొని సాయంకాలము గ్రామ ముత్తైదులందరి చేత జలాదివాసాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపటి కార్యక్రమంలో అమ్మవారి యొక్క ద్వితీయ ప్రతిష్ఠ కార్యక్రమంలో శయ్యాదివాసము అంటే ఆవాహిత దేవతలందరూ కూడా హవనాలు చేసి వాటికి ప్రతిష్టా సంబంధించిన హోమాలన్నీ కూడా నిర్వహించుకొని సాయంకాలము అమ్మవారికి ధాన్య ఫల పుష్ప శయ్యాదివాసాలు కూడా విగ్రహాలకి తేజోవృద్ధి గురించి ఈ యొక్క అధివాసాలు చేయడం జరుగుతుంది.
దగ్గరగా ఉండాలంటే బొడ్రాయి ప్రతిష్ట అనేది సర్వదేవతల గ్రామాన్ని రక్షించే దేవత కాబట్టి ఆ దేవతను మనం ఆరాధించుకోవడం. ప్రతి దేవాలయాలకి మళ్ళీ లోపలికి అందరూ పోవాలంటే సాధ్యం కాదు. కాబట్టి బొడ్రాయి అనేది అది గ్రామ దేవత. అంటే ప్రతి వాళ్ళకు, అన్ని జాతుల వారికి, అందరికీ, కులాలకు అన్నిటికీ ఆమోదయోగ్యమైన అది పూజించుకునే క్షేత్రం. కాబట్టి బొట్టు మనకు ప్రధానం. ఇప్పుడు అయ్యగారు చెప్పాడు బొడ్డు ఎంత ప్రధానమో, మనకు పాదాల దగ్గర నుంచి బొడ్డు వరకు ఇది ఉండటం అనేది ప్రధానంగా దీనికి బొడ్రాయి అని పేరు వచ్చింది. ఈ బొడ్రాయి ప్రతిష్ట చేయడం వల్ల పాడి పంటలు అభివృద్ధిగా ఉండాలని, ప్రజలు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని, ఎలాంటి వ్యాధులు లేకుండా ఉండాలని సర్వదేవతలు ప్రార్థిస్తుంటాం. ఈ పూజలు చేస్తే ఏమొస్తుంది? మనోధైర్యం వస్తుంది. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ శక్తి కోసమే ఇలాంటి పూజలు చేస్తుంటారు. ఇలాంటి ఉత్సవాలలో అందరు బంధువులు, అందరూ కూడా మిత్రులు కలుస్తుంటారు, అందరూ ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి మనోధైర్యం వస్తుంది. ఎప్పుడు కష్టానికి నష్టాన్ని ఎప్పుడైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ దుర్గా మాత వీళ్ళందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను.
వేద పండితులు నిర్ణయించినటువంటి ముహూర్తానికి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఏదైతే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయో ఇక్కడ నిర్మాణం చేపట్టినటువంటి దుర్గామాత విగ్రహానికి దాతల సహకారంతో, అదే మాదిరిగా గౌరవనీయులు రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ దుర్గామాత ఆలయాన్ని నిర్మించడం జరిగింది. గత సంవత్సరం నుండి కూడా ఈ నిర్మాణ కార్యక్రమము జరిగి తుది దశకు వచ్చిన తర్వాత వేద పండితులను పిలిచి గ్రామంలో ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామము సుభిక్షంగా ఉండాలి, గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతో పశుపక్షాదులు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో పూర్వీకులు ఏదైతే ఆచారం మనకు ఇచ్చినారో ఆ ఆచారం ప్రకారంలో గ్రామంలో ఉన్నటువంటి గ్రామ దేవతలను చేసుకుంటే మన యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ ఈ గ్రామంలో ఒక పండుగ వాతావరణము నెలకొని మన యొక్క మానవ సంబంధాలు పెరిగి భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని ఈ గ్రామం నుండి ప్రజలకు చాటి చెప్పి వేద పండితులు మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి అందరి సహకారంతో వారు చేస్తున్నటువంటి ఈ పూజలలో ఈరోజు మొదటి రోజు బుధవారం నాడు పాల్గొనడం జరిగింది.
ఉన్న మా అక్క చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈ 4 రోజుల పండుగను చాలా విజయవంతంగా కూడా జరుపుకోవాలి. మరి ఆ తల్లి ఆశీస్సులు కూడా మా అక్కన్నపేట మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా అందరి ఆశీస్సులు కూడా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా. ఈరోజు మరి ప్రొద్దున కూడా పూజ జరిగింది. మరి ఇప్పుడు కూడా వాటర్ నీళ్లు తీసుకొని కూడా మహిళలందరూ నీళ్లు తీసుకొని దేవుని మీద పోయడానికి కూడా మహిళలంతా కూడా వస్తున్నారు. మరి అందరినీ కూడా పాడి పంట, మరి పిల్లలు జల్లలు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కూడా కోరుకుంటున్నా. ఇంకా ఈ అక్కన్నపేట చాలా వెనుకబడి ఉంది, ఎందుకంటే ఈ మండలం కొత్త మండలం కాబట్టి మరి ఈ మండలం ఇంకా అభివృద్ధి కావాలని కూడా ఆ తల్లిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో మరి దుర్గమ్మ తల్లి, బొడ్రాయి నాభిశిల, మహాలక్ష్మి, భూలక్ష్మి అమ్మవార్ల విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమము, అలాగే గొప్ప పండుగ కూడా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడో దేవతల కాలంలో, రాజుల కాలంలో, పూర్వీకుల కాలంలో ఉన్నటువంటి ఈ సాంప్రదాయాలను, ఈ పండుగలు నిర్వహించుకోవడము చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే వేద పండితులతోటి మరి పూజా నిర్వహణ కార్యక్రమాలు చేసుకుంటూ, మరి ఏదైతే ఇప్పుడున్న నాగరికత సమాజంలో మరి అప్గ్రేడ్ అవుతూ ఉంది, మరి వాణిజ్యపరంగా కావచ్చు, కమర్షియల్గా కావచ్చు, డబ్బు వేటలనే మానవుడు పడ్డాడు. మరి బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కలుపుకోవాలంటే, ఇలాంటి పండుగలు ఐక్యతను చాటుకోవాలంటే, సమాజానికి ఒక మంచి స్ఫూర్తిగా ఉండాలంటే కూడా ఈ పండుగలు చాలా అవసరం అనిపిస్తుంది. ఈరోజు చూస్తాం.